కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా గురువారం తల్లికి వందనం పథకం అమలుకు శ్రీకారం చుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా 67.27 లక్షల మంది విద్యార్థులకు 8,745 కోట్లు జమ చేయనున్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తోంది. అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోపే పలు పథకాలు అమలు చేపట్టింది. ఇప్పటికే 2000 నుంచి 4000కు పెంచిన పెన్షన్, దీపం పథకం కింద నగదు జమ, అన్న క్యాంటీన్లు, మెగా డిఎస్సి వంటి సూపర్ 6 పథకాలు అమలు చేస్తోంది. మరో పథకం అమలుకు శ్రీకారం చుట్టింది. పాఠశాలలు ప్రారంభం కానున్న రోజే రాష్ట్ర వ్యాప్తంగా 67.27 లక్షల మంది విద్యార్థులకు ఇంటర్మీడియట్ వరకు 8,745 కోట్ల రూపాయల నగదు గురువారం తల్లికి వందనం పథకం కింద జమ కానున్నాయి. కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు ఒక్కొక్కరికి 15,000 రూపాయలు జమ చేస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఒక్కో కుటుంబంలో ఒక్కొక్కరికి మాత్రమే అందించేది. కానీ రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటే ఏ పాఠశాలల్లో చదువుకున్న వారికైనా 15,000 రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీ గురువారం అమలు అవుతున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు.
ఎందుకంటే మనం సూపర్ 6 ఇస్తా అన్నాం, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పటికే చాలా సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికాం. ఈ మంత్లో డేట్ కూడా ఫిక్స్ చేస్తున్నాం, వెరిఫై చేస్తున్నారు. అది తల్లికి వందనం కూడా ఎగ్జిక్యూట్ చేస్తాం. అశ్రద్ధ లేకుండా సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు కూడా మ్యాచ్ చేసుకుంటూ మళ్ళీ ఇది ఒక సైకిల్. ఇది మనం ఎన్నికల్లో రాష్ట్ర పునర్నిర్మాణం చేస్తాం, విధ్వంసం నుంచి అభివృద్ధి వైపు ముందు తీసుకుపోతామని చెప్పాం. దాన్ని నమ్మి 140, 164 సీట్లు మనల్ని గెలిపించారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరిలో బాధ్యత పెరగాల్సిన అవసరం ఉంది. It is a political governance.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.